హాయ్, హలో, నమస్తే, welcome to Vishwas TV. మీ శ్రీనివాస్. కరీంనగర్ జిల్లాలోని జరిగినటువంటి ఘోరమైన ఘటన. డబ్బు కోసం గడ్డి తిన్నదంట కట్టుకున్న భార్య. అదేంటో వివరాలు చూస్తే, కట్టుకున్న భార్య భర్తని అతి కిరాతకంగా చంపేసిందంట. అంటే ఎంత దారుణం అంటే, ఆ కిరాతకం ఎట్లా ఉంటుందంటే ఒక్కసారి వివరాల్లోకి వెళ్ళి చూద్దాం. భార్య భర్తని అన్నంలోని వయాగ్రా అనే ట్యాబ్లెట్, అంటే వయాగ్రా ఆ బ్రాండ్ ఆఫ్ సిడెల్ఫ్లైన్ సిట్రేట్ అని చెప్పేసి అని ఒక బ్రాండ్ ఉన్నది. ఆ ట్యాబ్లెట్ వాడిందంట. ఆ మొత్తం అన్నంలో కలిపిందంట. కలిపి అన్నంతో పాటు తాగే డ్రింక్లో కూడా కలిపి భర్తకి పెట్టిందంట. భర్త అది తాగిన తర్వాత, తిన్న తర్వాత అపస్మార స్థితిలోకి వెళ్ళిపోయాడంట. ఎందుకు? అది వయాగ్రా ట్యాబ్లెట్ అనేది 25 mg, 50 mg, 100 mg ఉంటుంది. ఒక సెక్సువల్గా ఎవరైనా ఎక్కువ సెక్స్ ఎక్కువసేపు చేయాలని ఆలోచనతో ఉన్నప్పుడు, తృప్తి చెందాలని ఆలోచనకి ఈ సిడెల్ఫిన్ సిట్రేట్ అనేది వాడుతూ ఉంటారు. కానీ ఆ ట్యాబ్లెట్ ఆ ఏజ్ని బట్టి 25 mg, 50 mg, 100 mg ఆ ఏజ్ను గట్టని బట్టి వాడుతూ ఉంటారు. కానీ ఒకేసారి 50 నుంచి 100 ట్యాబ్లెట్లు అంట అన్నంలోని రసంలో కలిపి పెట్టిందంట భర్తకి భార్య. పెట్టిన తర్వాత భర్త అపస్మార స్థితిలోకి వెళ్ళిపోయాడంట. వెళ్ళిన తర్వాత హై ప్రెజరు, హై బీపీ ఒకేసారి పెరిగిపోవడంతో అపస్మార స్థితిలోకి వెళ్ళిపోయి కోమాలోకి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చిందంట. ఆ సమయంలోని భర్త ఇంకా బతికే ఉన్నాడని చున్నీతోటి చంపేసిందని చెబుతూ ఉన్నారు. కానీ ఈ విషయం పైన చుట్టుపక్కల బంధువులకు కానీ అట్లాగే పోలీసులకు కానీ ఆరా తీశారంట. ఎలా చనిపోయారు అని చెప్పేసి అని అడిగితే, ఆ బీపీ హై ప్రెషర్ అయ్యి చనిపోయిందని చెప్పేసి అని కట్టుకథ అల్లిందంట ఆ భార్య. ఆ భార్యకి ఎవరా అని చెప్పేసి అని ఆ భార్యకి అండగా ఉండేది ఉండే ఓ మెడికల్ షాప్ యజమాని అంట. ఆ మెడికల్ షాప్ యజమాని ఇంకో ఆ యజమాని యొక్క ఫ్రెండ్ ఇద్దరు కలిపి మొత్తం ముగ్గురు కలిపి ఈ భర్తని కడతేర్చడానికి సొంత కట్టుకున్నటువంటి భర్తని కడతేర్చింది భార్య, ముగ్గురు కలిపి. ఆ ముగ్గురు కలపడ పూర్తిగా ఈ భార్య భర్త చనిపోవటానికి ముఖ్య కారణము వయాగ్రా ట్యాబ్లెట్ వల్ల చనిపోయింది అనేది తెలుస్తూ ఉన్నది. కానీ పోలీసులు ఆరా తీశారంట. అసలు నీ భర్త చనిపోవటానికి అది ఘాట్లు ఉన్నాయేంటి మెడ మీద అని చెప్పేసి అని పోలీసులు అడిగారని తెలుస్తోందంట. అడిగితే ఏమో నాకు తెలియదని కట్టుకథ అల్లిందంట భార్య. కానీ ఊరుకుంటారు ఆ పోలీసులు? మొత్తం బయట పెట్టారంట. ఇవేం కాదని చెప్పేసి ఇంట్రాగేషన్కి వెళ్ళి లోతైన పరిశోధనలు చేస్తూ ఉన్నారంట. ఆ లోతైన పరిశోధనలో అనేకమైనటువంటి విషయాలు బయటపడుతూ ఉన్నాయంట. ఎట్టి పరిస్థితుల్లోనైనా డబ్బు కోసం గడ్డి తిని భర్తని, కట్టుకున్న భర్తని చంపేసింది. ఇది కరీంనగర్ జిల్లా సప్తగిరి కాలనీలోని ఆ తెలంగాణ ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన. ఆ వివరాలు ఏంటో చూద్దాం ఒకసారి.
కరీంనగర్ జిల్లాలోని సొంత భర్తని చంపేసింది భార్య. ఎట్లా అనుకుంటున్నారా? వయగ్రా ట్యాబ్లెట్ 50 mg, అట్లాగే 100 mg, 25 mg, 3 mgల పరిణామంలో ఉన్నటువంటి వయగ్రా ట్యాబ్లెట్ అధిక మోతాదులో అన్నములోని డ్రింక్లోని వేసి మరీ భర్తను చంపేయడానికి ప్లాన్ చేసింది. కానీ ఇందులో ఒక మతలబు ఉన్నది. చంపేసే ముందు ఆమె చేసిన పన్నంగం అన్నీ ఇన్ని కాదు, అపస్మార స్థితిలోకి వెళ్ళేటట్టు చేసింది. దాంతో పాటుగా భర్తని ఏదో ఒక విధంగా హై ప్రెజర్ తోటి, బ్లడ్ ప్రెజర్ తోటి, హై బీపీ తోటి ఒకేసారి చనిపోయాడని నమ్మించింది. అదేంటో వివరాలకు వెళ్ళి చూద్దాం.
కూరలో హయగ్రా ఫిల్స్ కలిపి కరీంనగర్ సప్తగిరి కాలనీలో ఉండే మౌనిక తన భర్తకు అన్నం తినే కూరలో మద్యంలో అధిక మోతాదులో వయగ్రాలు కలిపి ఇచ్చి ఆకస్మిక స్థితిలోకి వెళ్లిన తర్వాత చీర కొంగుతో మెడకు చుట్టి చంపేసింది. వీళ్ళది లవ్ మ్యారేజ్, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. మెడికల్ ఏజెన్సీ యాజమాని అయిన శివకృష్ణ మరో స్నేహితురాలు సంజను మౌనికకు పరిచయం చేసింది. వీరంతా కలిసి సురేష్ హత్యకు ప్లాన్ చేశారు. ఇదంతా అయిన తర్వాత ఇన్సూరెన్స్ డబ్బులు రావాలంటే కేసు పెట్టాలంటే ఫ్రెండ్స్ చెప్పడంతో పోలీస్ కేసు పెట్టింది. పోలీసులు ఈవిడ పైన డౌట్ వచ్చి అతనికి మెడపైన ఏవో గుర్తులు గమనించి పోలీసులు వారు స్టైల్లో ప్రశ్నిస్తే విషయం అంతా బయటపడింది. ఆన్లైన్ లో ప్రియుడితో ఎక్కువగా పర్సనల్ వీడియోలు, చాటింగ్లు ఎక్కువ అవడంతో భార్యాభర్తల మధ్య చాలా రోజులుగా గొడవలు జరుగుతున్నాయి. అందుకే తన భర్తను వదిలించుకోవాలని ఏకాంతంగా ఉన్నప్పుడు బీపీ ఎక్కువయ్యి చనిపోయాడని అందరినీ నమ్మించింది అని పోలీసులు తేల్చారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. లవ్ మ్యారేజ్ చేసుకుని హాయిగా ఇద్దరు పిల్లలను కని ఏంటమ్మా ఇది, హాయిగా సంసారం చేసుకోక. ఓ my God, డబ్బుతో కాదమ్మా సుఖపడాల్సింది, మనుషులతో.